Power star Pawan Kalyan ఇటు సినిమా రంగంలో ఒక వెలుగు వెలిగి ప్రస్తుతం రాజకీయంగా మంచి పొజిషన్లో ఉన్నారు. జనసేన పార్టీ స్థాపించి లేటెస్ట్ ఎలక్షన్లో 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్స్ను కైవసం చేసుకొని నారా చంద్రబాబు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అయితే నిన్నటి నుంచి పవన్ చిన్న కొడుకు అయిన మార్క్ శంకర్ స్కూల్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ గురించి న్యూస్ వస్తుంది. ప్రస్తుతం శంకర్ బాగానే ఉన్నాడు, ట్రీట్మెంట్ జరుగుతోంది అని తెలిసిన విషయమే. అయితే యాక్సిడెంట్ న్యూస్ వల్ల pawan kalyan పిల్లల గురించి న్యూస్ అన్ని చోట్ల వినిపిస్తుంది. ఒకసారి మనం కూడా పవన్ నలుగురు పిల్లల గురించి తెలుసుకుందామా? అకీరానందన్. అకీరానందన్ pawan kalyan రేణు దేశాయ్ల కుమారుడు. ఆయన 2004 ఏప్రిల్ 8న జన్మించాడు. ప్రస్తుతం 21 సంవత్సరాల వయసులో ఉన్న అకీరా హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేశాడు. హై స్కూల్ కూడా అదే నగరంలోని మరో పేరొందిన సంస్థలో చదివాడు. అకీరా సినిమాల్లోకి వస్తాడు అని చాలా రోజుల నుంచి రూమర్స్ వచ్చాయి. కానీ లేటెస్ట్ ఇంటర్వ్యూలో రేణు దేశాయ్ ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, ఓజీలో కూడా అకీరా నటించట్లేదు అని చెప్పేసింది. అకీరాకి క్రికెట్, డ్యాన్స్ అంటే ఇష్టం. పైగా పియానో వాయించడం అంటే ఎంతో ఇష్టం. 2014లో తల్లి దర్శకత్వంలో వచ్చిన ఇష్క్ వాలా లవ్ సినిమాలో చిన్న పాత్రలో కనిపించాడు. అప్పటి నుండి అతను సినీ రంగంలో అడుగు పెట్టనున్నాడనే వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఇకపోతే ఆద్య కొణిదెల. ఆద్య pawan kalyan రేణు దేశాయ్ల కుమార్తె. ఆమె 2010లో జన్మించింది మరియు ప్రస్తుతం తన ఏజ్ 14 ఏళ్ళనమాట. హైదరాబాద్లోని శాంక్టా మారియా ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్నట్లు సమాచారం. ఆద్య సోషల్ మీడియా నుండి దూరంగా ఉంటూ పబ్లిక్ ఈవెంట్లకు ఎక్కువగా రాదు. కానీ ఒకసారి ఆమె తండ్రి pawan kalyan అలాగే సోదరి పోలేనాతో కలిసి తిరుపతి వెళ్ళింది. ఇకపోతే పోలేనా అంజనా పవనోవా. పోలేనా pawan kalyan అన్నా లెజ్నోవా కుమార్తె. ఆమె 2013 మార్చిలో తెలంగాణలో జన్మించింది. ప్రస్తుతం తన వయసు 11 సంవత్సరాలు. పవన్ పొలేనా పేరుకు తన తల్లి అంజనా పేరును జతచేసి తల్లిపై ఉన్న ప్రేమను చాటి చెప్పారు. పొలేనా కూడా మీడియాకి దూరంగా ఉంటుంది. అయితే 2024 అక్టోబర్లో తండ్రి pawan kalyan సోదరి ఆద్యాతో కలిసి తిరుపతి ఆలయ సందర్శనకు వచ్చిన సమయంలో ఆమె తొలిసారి ప్రజల ముందు కనిపించింది. మార్క్ శంకర్ పవనోవిచ్ pawan kalyan అన్నా లెజ్నోవా చిన్న కుమారుడు. మార్క్ 2017లో జన్మించాడు. ప్రస్తుతం 7 ఏళ్ల మార్క్ సింగపూర్లో నివసిస్తూ అక్కడే చదువు కొనసాగిస్తున్నాడు. ప్రస్తుతం మార్క్ ఓ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన విషయం వార్తల్లో ప్రముఖంగా వచ్చింది. స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో అతని చేతులు, కాళ్ళు గాయపడ్డాయి. అంతేకాకుండా పొగ వల్ల శ్వాస తీసుకోవడంలో కూడా సమస్యలు వచ్చాయి. ప్రస్తుతం మార్క్ హాస్పిటల్లో కోలుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్తో పాటు చిరు, సురేఖ కూడా సింగపూర్ వెళ్లారు.
ఇదండి పవన్ పిల్లల గురించి మాకు తెలిసిన కొన్ని విషయాలు. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని ఆశిద్దాం. పవన్ చేసిన మంచి పనులే తన కుమారుణ్ణి కాపాడింది. తాను భవన నిర్మాణ కార్మికులకు చేసిన మంచి పని అక్కడ సింగపూర్లో తన కొడుకును భవన నిర్మాణ కార్మికులు కాపాడేలా చేసింది అని అందరూ కూడా అనుకుంటున్నారు. ఏదైతేనేం that is Pawan Kalyan అని మళ్ళీ నిరూపించుకున్నారు మన deputy CM.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.